నమస్తే, Dare media కు స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి గ్రామాల అభివృద్ధికి సంపూర్ణ స్వేచ్ఛ వచ్చిందని, తన వంతు కూడా సహకారం అందిస్తున్నామని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం శుక్రవారం ఎంపీపీ శేషులత అధ్యక్షతన సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన శాఖల వారీగా పనితీరు, నిధుల లభ్యత గురించి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్లు పునర్నిర్మాణానికి నిధులు తెచ్చే బాధ్యత తాను తీసుకుంటానని, ఇప్పటికే బాదంపూడి ప్రత్తిపాడు మధ్య రోడ్ల నిర్మాణానికి నిధులు తెచ్చామని, వచ్చే సంక్రాంతిలోపు ఎక్స్ప్రెస్ బస్సులు తాడేపల్లిగూడెంలోకి వచ్చే విధంగా రోడ్లు నిర్మించే బాధ్యత అధికారులు తీసుకోవాలన్నారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు వారు గ్రామాల అభివృద్ధికి చేయాలనుకున్న పనులు పూర్తి చేసుకునే స్వేచ్ఛనిస్తున్నామన్నారు. ప్రజలకు పూర్తిగా అభివృద్ధి చూపించాలన్న తపనతో పనిచేస్తున్నామని, విమర్శించే వారిని పట్టించుకోమన్నారు. ఈ కార్యక్రమంలో MPDO V Chandrasekhar, tahsildar M Sunil Kumar, ZPTC Mutyala Anjaneyulu తదితరులు మాట్లాడారు.
చేసుకోండి. ఏం చేస్తాం మేము? మీరు కూడా ఆలోచన చేయండి. ఖచ్చితంగా మనం ఈ 5 సంవత్సరాల్లో ఇంకా 3.5 సంవత్సరాలు మనం అన్ని రోడ్లు అన్ని పనులు చేసే వెళ్తాం, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, మన సంక్షేమంతో పాటుగా అభివృద్ధి కూడా చేస్తేనే మన ఎంక చూస్తారు జనం. సంక్షేమం చేసాం, పాత గవర్నమెంట్లో చేశారు, దానికంటే ఎక్కువ చేస్తున్నాం మనం. మన ప్రజల్లో తిరుగుతున్నాం అంటే ఇవాళ అన్నమాట నిలబెట్టుకున్నాం కాబట్టి తిరుగుతున్నాం. దాంతోపాటుగా అన్ని విలేజ్ కనెక్షన్ రోడ్లు ఉండాలి. మార్కెట్ రేట్లో లింక్ రోడ్లు వేసేవారు ఇదివరకు 2014 నుంచి 19 వరకు. ఈ 19 నుంచి 24 దాకా మీరు ఎందుకే లేదు? మార్కెట్ రేట్లో 10 కోట్లు నిల్వ ఉంది, ఆ డబ్బులు ఆగేశారు. మున్సిపాలిటీలో 22 కోట్లు నిల్వ ఉంది, ఆ డబ్బులు ఆగేశారు. కాంట్రాక్టర్లు 18 కోట్లు బిల్లు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లేదు? డబ్బులన్నీ మీ ఇష్టానుసారం తీసేసుకో, అన్ని డిపార్ట్మెంట్లో వాడేసి ఇవాళ పని చేయాలంటే అన్ని చోట్ల డబ్బులు బ్యాలెన్స్ చూపిస్తుంది, దేంట్లో అయినా డబ్బు వాడతగలేదు. ఇవాళ మళ్ళీ చెప్పాం, మార్కెట్లో రింగ్ రోడ్ ఇస్తాం, దానికోసం అయ్యన మన అచ్చెన్నాయుడు గారిని అడిగాం, ఖచ్చితంగా చేద్దాం తమ్ముడు, ఈ కాడి నుంచి వచ్చే డబ్బులైనా ఈ పురపాలక సంఘంలో కానీ మార్కెట్లో కానీ అక్కడే వదిలేయండి, ఆ డబ్బులతోనే మేము చేసుకుంటామని చెప్తున్నాం. అక్కడికి వెళ్ళి మేమేం కూటమిలో ఉన్నాం కదా, మనం అడగకూడదని ఏమంటున్నాం. ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద చర్చిస్తున్నాం. మీరు చూడండి, నేనుగా చాలామంది ఎమ్మెల్యేలు చర్చిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఈ సమావేశంలో మరి అందరు అధికారులు వచ్చారు. ఇంకా ఏదన్నా లోపాలు ఉన్నప్పుడు కూడా ఈ సమావేశం అనే కాదు, మామూలు కూడా మీరు వెళ్ళి ఎండిఓని అడగొచ్చు, సార్ మా ఆఫీస్ కూడా రావచ్చు. ఖచ్చితంగా మీ సమస్యలు ఏదైనా ఉంటే చాలా కేర్ఫుల్గా మీ అందరికీ నేను సమస్యలు సాల్వ్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని కూడా మీకు తెలియజేసుకుంటూ, ప్రభుత్వాన్ని నమ్మండి, చంద్రబాబు నాయుడు నమ్మండి, పవన్ కళ్యాణ్ గారు నమ్మండి, నరేంద్ర మోడీ గారు నమ్మండి. ఖచ్చితంగా మనందరికీ డెవలప్ చేసే బాధ్యతని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుందని కూడా మీకు తెలియజేసుకుంటూ.